Rythu Bidda YouTube channel స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. చూస్తూనే మన drip irrigation ప్రతి ఒక్కరూ చూస్తుండండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయమని నేను కోరుకుంటాను. ఈరోజు అయితే మన పొగాకులో చేస్తున్నాం. పొగాకు చూడండి, బ్యారన్ బ్యారన్ అంటాం మన పొగాకుని. మాకు వెళ్ళే నాటు తోటలు ఉంటాయి, బ్యారన్ తోటలు కూడా ఉంటాయి. మీకు ఏ డౌట్లో ఉన్నా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Rythu Bidda channel చూస్తూనే ఎవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Drip మన పాత కూడా లైన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది పాత చూడండి, మీకు అన్ని వివరంగా నేను చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చింది సప్లై. మన పాత కూడా వాడుకోవచ్చు పైపులు అనేది. తోట చూడండి ఎలా ఉందో. రైతులకి అది కొంత గుట్టకు దిగేది నిరుడు బట్టి మన సీజన్లో కూడా కొద్దిగా బాగుంది ఫ్రెండ్స్. ఈ పంట అనేది కొద్ది మెరుగ్గా అనిపించింది. ఎన్ని సంవత్సరాలు బట్టి కష్టపడబట్టి కొద్దింత నిరుడు ఏమన్నా గుట్టకు పట్టిందో రూపాయి వెనకేసుకున్నారు అప్పులు గట్ట కట్టుకొని రైతులు. ఈ సంవత్సరం కూడా కొద్ది ఏమన్నా మరి జనం కూడా ఎక్కువ వేయటం జరిగింది. మార్కెట్లో కుదిరే ఏజ్ ఏది ఉంటే దానికి అందరూ ఫాలో అవుతుంటారు. మరి ఈ సంవత్సరం గట్టిగా ఉంది, ఏం చేస్తారో మరి. Rythu Bidda channel చూడండి, మనం దీన్ని కూడా పెట్టుకోవచ్చు. సహజంగా మనం వాడుకున్నా కూడా వాడుకో సరి చేసుకోవాలి. కాకపోతే ఓపిక ఉండాలి, ఓపికగా చేసుకోవాలి. చూడండి ఎలా ఉందో తోట. ఇది ఈ ఏజ్కి వచ్చాక కూడా వేసుకోవచ్చు drip అనేది, ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు. ఇప్పుడు తడటంగానే జమ్మ అంటే ఎదగటం జరిగింది. పైపోళ్ళుగా టైప్ అని కాబట్టి మొత్తం నీట్గా ఉంటుంది తోట. ఇప్పుడు వేసుకుంటే మనకి సూపులు అనేది బయటకు లాగా అవసరం ఉండదు. ఇక మనం ఇంత ముందు వేసుకుంటే ఏమైందంటే ఇలా పైపోళ్ళు చేసుకునేటప్పుడు తోటలో ఏమైందంటే మళ్ళీ అవన్నీ వెనక లాక్కోవాలి. సికా సికాకు అయిపోతంలో చాలామంది గమనియ్యరు. ముందుగా ఇలా పని అయిపోయాక వేసుకున్నారంటే మనకి చూసుకునే పని ఉండదు. దగ్గర దగ్గర ఇంకో రెండు నెలలు ఉంటుంది కాబట్టి అప్పుడు దగ్గర అంటుకునే పని ఉండదు. ఇక పై పనులు చూసుకుంటే తడి అనేది చూసుకునే పని ఉండదు రైతులు. ఇదిగోండి మొత్తం పాత సెటప్ మొత్తం నీట్గా చేసుకోవాలి ఒబ్బడిగా, ఎవరు ఇబ్బంది పడక్కర్లే. Rythu Bidda channel. ఈ తెచ్చామని తర్వాత తెస్తారు. అరే వేసామను.
కొద్దిగా అవతలకాయ. ఓకే, సరిపోయింది. అవి తేడా వచ్చి అవి కరెక్ట్గానే ఉన్నాయి, నీ దగ్గర కరెక్ట్గానే ఉన్నాయి. సూపులు అనేది అలా లాక్కోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పాతవి ఉన్నాయి కాబట్టి పాడు చేసుకోకుండా నీట్గా లాక్కోవాలి. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ సైట్ అనేది. చూడండి కట్టలు ఎలా ఉన్నాయి. మనం సీజన్ వాడినవి.